సో పంచ గిరీషుని కృపకు పంచ సూత్రాలు అని చెప్పి మనం ఒక సీక్వెన్స్గా రాస్తున్నాం Aadab Hyderabadలో. అంటే శబరిమల అయ్యప్ప యాత్రకి వెళ్ళినప్పుడు భక్తులు పడుతున్న కష్టాలు మనం కొన్ని రోజులుగా కాదు, కొన్ని దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. కొన్ని సంవత్సరాలుగా అక్కడ భక్తులందరికీ ఈ కష్టాలు మనం వెంటాడుతూనే ఉన్నాయి. ట్రావెన్స్కోర్ బోర్డు వాళ్ళు ఎటువంటి చర్యలు చేపడతలేదు. సో అంటే అవకాశం ఉంది అక్కడ, ఏ విధంగా చేస్తే భక్తుల రద్దీ, అంటే కొండ చిన్న ప్రాంతం కానీ భక్తుల రద్దీ ప్రతి ఏడాది అంతకంతకు అంతకంతకు పెరుగుతూనే ఉంది. సో కొండ మీద సైజు పెంచలేము, భక్తుల్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తే కొండపైన ప్రమాదాలు తగ్గుతాయి, జనాలు తగ్గుతాయి అనే దానిపైన మనం ఒక సూచనలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ రెండో భాగం చూద్దాం మనం ఒకసారి. వచ్చిన ప్రతి భక్తుడు పంబా నది వద్ద సేద తీరి అక్కడ ఇరుముడి పూజ చేయడం తప్పనిసరి. కొంతమంది అయితే అక్కడ పెరుముడిని విప్పేసి కావాల్సిన పలు పూజా సామాగ్రి తీసుకొని ఇరుముడి పూజ కొనసాగిస్తారు. వీరందరికీ ప్రస్తుతం కొండ కింద ఉన్న పంబా నది ఒక్కటే అవకాశం ఉంది. అందరూ ఒకే చోట గుమ్మిగూడడం ద్వారా రద్దీ పెరుగుతుంది. కాబట్టి అదే పంబా నదిని సాధ్యమైనంత పొడవున పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఈ భక్తుల రద్దీ కాస్త విభజించడం అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఏమవుతుందంటే పంబా నదిలో ప్రతిసారి అయితే ఫుల్ వాటర్ ఉంటాయి, లేకపోతే అసలు వాటర్ లేని పరిస్థితి ఉంటుంది. వాటర్ లేనప్పుడు భక్తులందరూ ఆ వాటర్ కోసం లోపలికి వెళ్తూ ఉంటారు. అది చాలా ఇబ్బంది అక్కడ. పైగా పెద్దపాదం నడిచి వచ్చిన వాళ్ళు కానీ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ అందరూ పంబా నది దగ్గర ఆగి సేద తీరుతారు. సో ఈ పంబా నది దగ్గర కనుక వీళ్ళు రద్దీని కొంచెం నియంత్రించగలిగితే చాలా సమస్యలు ఇక్కడే మనకి ఇదవుతుంది. వర్షం వల్ల పూజకి ఇబ్బంది కాకుండా షెడ్లను ఏర్పరచాలి. ఇరుముడిని నడిచే తొక్కిట్లో కాకుండా పరిశుభ్రంగా ఉంచడానికి పలు చిన్న చిన్న గద్దెలను కట్టాలి. ఈ యొక్క అభివృద్ధి పనులు పంబా నది పొడవు సాధ్యమైనంతగా చేయాలి. తదనుగుణంగా చెంగనూరులో కూడా ఉన్న పంబా నది వద్ద కూడా ఇలాంటి ఏర్పాట్లు చేయాలి. చెంగనూరు రైల్వే స్టేషన్ మరియు భగవతి మహాదేవ్ ఆలయానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పంబా నది. ఈ మార్గాన ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వారు ప్రతి ఐదు పది నిమిషాలకు ఒక ఉచిత బస్సు సేవలు ఏర్పాటు చేయాలి. ఫలితంగా వీలైన భక్తులు వారు చేసుకునే ఇరుముడి పూజలు మరియు నదీ స్నానాన్ని శబరిమలలో కాకుండా అక్కడి నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చెంగనూరు పంబా నదిలో చేసుకుంటారు. ఆ తర్వాత శబరి దర్శనానికి వెళ్తారు. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో చెంగనూరు రైల్వే స్టేషన్ దిగుతారు. అందులో కొంతమంది చెంగనూరు పంబా నదిలో ముఖ్య పూజా ఘట్టం పూర్తి చేసుకోవటం వల్ల శబరిమల పంబా నది వద్ద రద్దీ తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఆ స్థాయిలో ఆలయం వారి ప్రచారం కూడా చేయాలి. దానికి తగ్గట్టు ఏర్పాటు చేయాలి. అంటే ఈ చెంగనూరు బస్ స్టేషన్ దగ్గర దిగిన తర్వాత అక్కడి నుంచి ఒక ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తే డైరెక్ట్గా అక్కడ చెంగనూరు రైల్వే స్టేషన్ దగ్గరలో కూడా ఒక పంబా నది ఉంటుంది అన్నమాట. అంటే ఒక పాయ వెళ్తుంది. సో కొంతమంది భక్తులు అక్కడికి వెళ్తే ఏమవుద్దంటే దేవస్థానం కింద ఉన్న పంబా నది దగ్గర కొంత రద్దీ తగ్గే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ ప్రధానంగా ఉన్న మేజర్ డిఫెక్ట్ ఏంటంటే బాత్రూమ్స్ అండి. అనకూడదు కానీ శబరిమలలో అత్యంత భయంకరంగా అత్యంత దారుణంగా ఈ బాత్రూమ్స్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవ్వరు పట్టించుకోరు వాటిని.
దురదృష్టవశాత్తు బాత్రూమ్ వసతులు శబరిమల పంబా నది వద్ద అస్తవ్యస్తంగా ఉంటాయి. బాత్రూమ్ దర్వాజాకు బోల్ట్ ఉండదు, పరిశుభ్రత కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అన్నిటికీ మించి కాలకృత్యాలు తీర్చుకునే బాత్రూమ్ వసతులన్నీ పంబా నది వద్ద ఒకే చోట ఉండటం, దీనివల్ల కూడా భక్తులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇది రద్దీకి దారితీయటమే కాకుండా ఫర్లాంగ్ దూరంలో ఉన్న భక్తులు తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇక్కడ నడుచుకుంటూ రావడం కాస్త ఇబ్బందికర పరిస్థితే. అందుకని అలాంటి బాత్రూమ్ వసతులు అందుబాటులో ఆసరాగా ఉండే వివిధ ప్రాంతాలు కట్టడం ద్వారా అటు పంబా నది వద్ద ఇదివరకే ఉన్న బాత్రూమ్ వసతి దగ్గర రద్దీ తగ్గడమే కాకుండా ఇటు భక్తులు తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఇబ్బంది పడే అవస్థ ఉండదు. ఇది ఇలా ఉంచితే ప్రస్తుతం ఉన్న సులభ్ కాంప్లెక్స్ వద్ద మూత్ర విసర్జనకు సైతం పది రూపాయలు వసూలు చేయడం దారుణం, అవమానకరం. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న భక్తులు ఆ డబ్బేదో కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఇస్తామని ప్రాధేయపడినప్పటికీ అక్కడ కౌంటర్ మీద కూర్చున్న వ్యక్తులు ఒప్పుకోరు, నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తారు, అవమానం పడతారు, కోపడతారు. పర్టిక్యులర్గా ఈ ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ ఆలయానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎందుకో తెలుగు భక్తులు అంటే అదో రకమైన చిన్న చూపండి వీళ్ళకి. తెలుగు మాట్లాడే వాళ్ళనో మరి ఏంటో తెలియదు కానీ ఆలయానికి వచ్చే ఆదాయంలో తొంభై శాతం ఆదాయం మన తెలుగు వాళ్ళ నుంచే వస్తుంది. కానీ ఇక్కడ ఈ ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు మన తెలుగు వాళ్ళంటే ఎందుకో విపరీతమైన చులకన భావం చూపిస్తారు. చాలా చోట్ల కనీసం స్వాములు అన్న ఒక గౌరవం కూడా లేకుండా నెట్టి పడేస్తూ ఉంటారు, తోసేస్తూ ఉంటారు, అనరాని మాటలు అంటూ ఉంటారు. నేను స్వయంగా చాలాసార్లు చూశాను అక్కడ. ఈ పద్ధతి మారాలి అక్కడ ఖచ్చితంగా. ఇక పిల్లలకు, దివ్యాంగులకు, వృద్ధులకు శీఘ్ర దర్శనం. పసిపిల్లలు, కురువృద్ధులు, దివ్యాంగులు ఎవరైనా సరే స్వామివారి దర్శనానికి కఠోరమైన మండల దీక్షను సంతోషంగా చేసి కొండెక్కుతారు. కష్టతరమైన ఆ కొండెక్కడానికి తమ శారీరక పరిస్థితులు అనుకూలించకపోయినా ఎంతో ఇష్టంగా ఆ దివ్యకరణలో ముందుకు సాగుతుంటారు. అయినప్పటికీ అలాంటి వారి కోసం ప్రత్యేక దర్శన పద్ధతులు మరియు క్యూలైన్లు ఏర్పాటు చేయడం దేవస్థానం వాళ్ళ యొక్క విధి. కానీ అలాంటి వారికి ఎలాంటి సదుపాయం లేకపోవటం, కనీసం వాళ్ళకి డోలీ రుసుమైన ఎలాంటి తగ్గింపు ఉండదు. డోలీకి అక్కడ విపరీత డిమాండ్. ట్రాక్టర్ రోడ్ సదుపాయం ఉన్న శబరిమల కొండపై ఇంకా పాతకాలపు డోలీ పద్ధతులు పాటిస్తున్నారు. నీలిమల, అపాచిమేడు దారి మెట్లో ఉండగా అటుపక్క ట్రాక్టర్లు పోవటానికి ఘాట్ రోడ్డు మాదిరిగా ఉంటుంది. దీన్నే సుబ్రహ్మణ్య పాదం అంటారు. స్వామివారి సేవకై కావాల్సిన సామాగ్రిని ఈ ట్రాక్టర్ల ద్వారా కింద నుంచి పైకి పంపిస్తారు. ఇలాంటి దారిలో బొగ్గు గనులు బొగ్గు గనుల్లో బొగ్గును లాగడానికి ఉపయోగించే రైలు పట్టీలను ఏర్పాటు చేసి అందులో బోగీలను పెట్టి భక్తులను పైకి పంపించే ఆలోచన చేయవచ్చు. ఈ సదుపాయం దివ్యాంగులు, పిల్లలు, వృద్ధులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి ఆలోచన లేక లేకపోతే ఇంతకంటే మెరుగైన ఆలోచనల కొరకై ట్రావెన్కోర్ దేవస్థానం వారు బొగ్గనుల శాఖ వారిని కానీ లేదా కేరళ మెట్రో రైలును దిగ్విజయం చేసిన శ్రీధరన్ లాంటి వారి మేధావులను కలిసి సలహా తీసుకుంటే ఒక ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ చిన్న పాదం కానీ పెద్ద పాదం కానీ రెండు ఉంటాయి కదా. ఈ అంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ మ్యాక్సిమం చిన్న పాదంకి వెళ్తారు, అంటే పంబ నుంచి నడుచుకుంటూ వెళ్తారు. అది కూడా నడవడానికి చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి డోలీలే ఉన్నాయన్నమాట. ఆ డోలీలు విపరీతమైన రేటు ఉంటాయి. వాటి కోసం ఏమైనా ఏర్పాటు చేయొచ్చు కదా. అంటే ఈ ట్రాక్టర్స్ పెడతాం కానీ లేకపోతే ఇట్లాంటి డ్రై ఒక రైల్వే వ్యవస్థ కానీ ఏదైనా పెట్టి ఏర్పాటు చేయొచ్చు కదా. అసలు ఆ దిశగా ఈ దేవస్థానం వాళ్ళు కొంచెం కూడా ఆలోచన చేయట్లేదు.
ఒక మంచి ఆచరణ వచ్చుకుంటే అటు భక్తుల రద్దీ తగ్గడమే కాకుండా ఇటు తమ శారీరక పరిస్థితులు సహకరించిన భక్తులు సైతం ఎంతో ఊరటగా ఉంటుంది. ఈ ఐదు సూత్రాలను లేదా ఇంతకంటే మెరుగైన సూత్రాలను ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు త్వరగా ఆచరణలోకి తీసుకురావాలని భక్తులు కోరుకుంటున్నారు. మరి నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మా సూచనలు ఇంకా అంతకన్నా మెరుగైన సూచనలు ఏమైనా ఉంటే అవి తీసుకొని భక్తుల సౌకర్యం కోసం ఈ బోర్డు వాళ్ళు ఏమైనా చేస్తారా లేదా చూడాలి మనం.